హాయ్ అండి, ఈరోజు video instant dosa and chatney recipe అండి. మనం ఇంట్లో ఎప్పుడూ దోశల కోసం పప్పు నానబెట్టుకుంటూ ఉంటాం కదా. ఎప్పుడైనా ఇంట్లో పప్పు లేనప్పుడు లేదా నానబెట్టడం మర్చిపోయినప్పుడు ఇలా ఇన్స్టెంట్గా దోశలు వేసేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. దీనికోసం ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలండి. దానికి వన్ బై థర్డ్ కప్పు గోధుమ పిండి వేసుకోండి. అలాగే దానికి పావు కప్పు సూజీ నూక కూడా వేసుకోండి. అందులోనే వన్ టీ స్పూన్ జీరా అండ్ సాల్ట్ వేసుకోండి టేస్ట్కి సరిపడా. వేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మొత్తం ఉండలు లేకుండా బాగా కలిసేటట్టుగా కలుపుకోండి. దీని కన్సిస్టెన్సీ పలుచగానే ఉండాలండి. ముద్దగా ఉంటే మనం గోధుమ పిండి వేసాం కాబట్టి దోశ మధ్యలో బాగా ఉడకదు, అందుకని పలుచగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇది ఒక పావు గంట పక్కన పెట్టేసుకోండి, నూక వేసాం కాబట్టి. చట్నీ కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చి లేని వాళ్ళు పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చండి, కానీ దీనికి రెడ్ చిల్లీతో చేసుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు అందులోనే వన్ టీ స్పూన్ జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, అలాగే వన్ పెద్ద సైజ్ ఆనియన్ తీసుకోండి. ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులోనే మూడు మీడియం సైజ్ టమాటాలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అవి బాగా మగ్గేంత వరకు మూత పెట్టుకొని కాసేపు ఉడికించుకోండి. ఇప్పుడు అందులోనే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకుంటున్నాను. ఇప్పుడు అవన్నీ బాగా కలిసా కలిసేలా కలుపుకొని కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకోండి. టమాటా మొత్తం మగ్గిపోయింది చూసారా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకోండి. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ చేసుకోండి. మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకోండి. నేనైతే ఇక్కడ కల్లుప్పు వేసుకుంటున్నాను. అది వాడితే చట్నీ బా టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇలా మిక్సీ చేసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పోపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులు మొత్తం వేసేసుకోండి. వేసిన తర్వాత ఎండుమిర్చి రెండు మూడు కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు అందులోనే కొంచెం కరివేపాకు వేసి మూడు బాగా వేగిన తర్వాత మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోండి. అంతేనండి, చట్నీ రెడీ అయిపోయినట్టే. ఒకసారి ఎప్పుడైనా మీరు చట్నీ ఇలా ట్రై చేయకపోతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చట్నీ అయ్యేలోగా అది నానిపోయి ఉంటుంది కదా, ఇప్పుడు దాన్ని చూద్దాము. ఇప్పుడు నూక కొంచెం ఉబ్బుతుంది కదండి, కొంచెం మళ్ళీ తిక్కుగా అయిపోతుంది. కొంచెం వాటర్ అడ్జస్ట్ చేసి వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి.
ఇలా పలచగా అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి పెనం బాగా కాలాలండి దీనికి, లేకపోతే సరిగ్గా రాదు. బాగా కాలిన తర్వాత ఆయిల్ కొంచెం అప్లై చేసుకొని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకొని వేసుకోవడమే. దీన్ని మళ్ళీ గరిటతో ఇలా స్ప్రెడ్ చేయకండి, జస్ట్ అలా మొత్తం వేసేసి వదిలేయడమే. కావాలంటే మీకు దాని మీద క్యారెట్ తురుము కానీ ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి ఇలా మీకు ఏవి కావాలంటే అవి వేసుకొని కాల్చుకోవచ్చు. మీకు కావాలంటే రెండు వైపులా కాల్చుకోవచ్చు, లేదా వన్ సైడ్ కాల్చుకొని తీసేసుకోవచ్చు. ఇలాగే మొత్తం అన్ని దోశలు వేసేసుకోవాలండి. పెన్ ప్యాన్ మాత్రం బాగా కాలాలండి, అప్పుడే దోశలు బాగా వస్తాయి, లేకపోతే అతుక్కుపోతాయి దానికి. వేసిన ప్రతిసారి ఆయిల్ అప్లై చేసుకోవాలి. మీరు పైన వేసుకున్నా లేదా ముందే ఆయిల్ అప్లై చేసి వేసుకున్నా పర్వాలేదు. చూసారు కదా, చాలా సింపుల్ అండ్ ఇన్స్టెంట్గా వేసేసుకోవచ్చు. మీకు ఎప్పుడు నచ్చితే అప్పుడు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఎప్పుడైనా మీరు ఇలా ట్రై చేయకపోతే ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్లో మెన్షన్ చేయండి. అండ్ ఈ చట్నీ అండ్ దోశ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.